బాధిత ప్లాట్ ఓనర్ వడ్డే శోభనాద్రీశ్వరరావు, మాజీ మంత్రి మాట్లాడుతూ. రంగారెడ్డి జిల్లా తుర్కయాంజాల్ మున్సిపాలిటీ దారుణం. గత కొంత కాలంగా నివాసం ఉంటున్న కాలనీలలో మూసివేస్తున్న వైనం. నగరంలోని హరిద్వార్ హోటల్ స్కాప్స్ ఐస్క్రీమ్ ఓనర్తో కలిసి దారి ఇవ్వకుండా మూసివేశారు.
చూడండి, ఇగో మీరు మాట్లాడే విధానం బాగా అర్థమైందా?
ఎకరాలు 29 గుండాలు దీనిలో ఉన్న లేఅవుట్ ప్రకారంగా 4 ఎకరాలు 29 గుండాలు, మొత్తం 5 ఎకరాలు 5 గుండాలు వాళ్ళ భూమి. కానీ 16 గుండాలేమో వీకర్ సెక్షన్ కానీ పోయింది, 16 గుండాలు. అప్పుడు 4 ఎకరాలు 29 గుండాలు ప్లస్ 16 గుండాలు కలిపితే 5 ఎకరాలు 5 గుండాలు అయింది. ఇప్పుడు వాడు ఏం చేసినాడంటే, ఇక్కడ చూడండి, ఇక్కడ గీత పెట్టింది వాడు. ఇక్కడ చూసారా, 40 ఫీట్ రోడ్డు కలిసి సగానికి గీత పెట్టి, ఇలాగా గీత పెట్టి గీత పెట్టి ఇలాగ వచ్చి ఇలాగ వచ్చి ఇలాగ వచ్చి ఇలాగ వచ్చి ఇది మొత్తం వాడు కబ్జా చేశారు. వాడు తీసుకున్నది
ఏం కావాలి నీకు?
కరెంటు డిపార్ట్మెంట్ వాళ్ళని దాదాపు ఎంతమందిని వీలైతే అంతమందిని ఇన్ఫ్లుయెన్స్ చేస్తా సామాన్య ప్రజానీకాని యొక్క ప్రయోజనాలకి అడ్డగోలుగా భంగం కలిగిస్తూ ఉన్నాడు.
మున్సిపాలిటీ.
దీనిని వదిలిపెట్టం. అవసరమైతే రాష్ట్ర ముఖ్యమంత్రి గారి దగ్గరికి కూడా వెళ్ళి దీనిపైన గవర్నమెంట్ దగ్గర దెబ్బలాడతాం. న్యాయం జరిగే వరకు కూడా దీన్ని విశ్రమించే పని లేదు. ఖచ్చితంగా ప్లాట్లు వాళ్ళకి ఒక్క ప్లాటు యజమానికి కూడా నష్టం జరగటానికి వీలు లేదు. ఆ దిశగా మేము ప్రయత్నం చేస్తాం. ఎంత ప్రయత్నం చేశాడో మీరు ఆశ్చర్యపోతారు. థామస్ జాన్ గారు ఆయన చాలా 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 ప్రయత్నం చేసి ఆయన కోర్టు తీర్పులు వచ్చినప్పటికీ కూడా పోలీసు డిపార్ట్మెంట్ కలిసి రాకపోవటం మూలాన ఇంత దుర్మార్గం చేయగలిగాడు గోవిందదాస్ అని చెప్పి చెప్పక తప్పదు. ఇప్పటికైనా కానీ పోలీసు వాళ్ళు వాళ్ళ యొక్క వైఖరి మార్చుకోవాలి. అట్లాగే ఈ సర్వే డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా లోగడ చేశారు, కానీ రిపోర్టు రాయలా. మళ్ళీ ఈ కడీలు వేసినవి అవి పీకి పారేస్తే మళ్ళీ వాటిని ఐడెంటిఫై చేసి మళ్ళీ పెట్టి సరిగ్గా వ్యవహారం చేయాల్సిన అవసరం ఉంది. ఆ దిశగా మేము మాట్లాడుతున్నామని చెప్పి తెలియజేస్తామన్నా. అంతిమంగా ఒకటి, సత్యం ధర్మం గెలుస్తుంది అనేటటువంటి విశ్వాసం మాకుంది. అందులో ప్రభుత్వం కూడా మారింది. ఇప్పుడు ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం కూడా సామాన్య ప్రజలు, పేదవాళ్ళ యొక్క ప్రయోజనాలను పరిరక్షించేదానికి ప్రయత్నం చేస్తుందనే ఆశాభావం నాకుంది. నేను కూడా గతంలో రాజకీయాల్లో ఉన్నాం. వాళ్ళు యాక్టివ్గా లేకుండా రైతు సమస్యల మీదే కృషి చేస్తూ ఉండా. దాదాపుగా వాళ్ళ ప్రభుత్వంలో ఉన్నవాళ్ళు కానీ శాసనసభ్యులు కానీ చాలామంది అందరం కలిసి గతంలో ఒక రాజకీయ పార్టీలో ఉండి కింద మీద పడినటువంటి వాళ్ళమే. తప్పనిసరిగా ఇక్కడ ఈ ప్లాట్ వాళ్ళకి న్యాయం జరుగుతుంది, జరిగేదాన్ని కృషి చేస్తాం. ఈ గోవిందదాస తన ధనబలంతో అడ్డగోలుగా నడుస్తూ ఉండేదాన్ని ఖచ్చితంగా ఆపుతామని చెప్పి చెప్తున్నాం.
ఈ ఒకటే రోడ్డు ఉంది ఈ కాలనీ,
ఎవరు బ్లాక్ చేసిన ఆయన పేరు చెప్పండి, అన్ని ఆ పేరు కూడా చెప్పండి. ఆయన ఎవరు బ్లాక్ చేసిన.
Srirangapuram colony main road. That is will start from Sagar road to other nine colonies. Other nine colony people also వాళ్ళు వాడుకుంటారు. వాళ్ళు ఈ రోడ్డు తప్ప వాళ్ళకి ఏం వేరే రోడ్డు లేదు. దానివల్ల ఆ రోడ్డు రెండు పక్క నుంచి మొత్తానికి మొత్తానికి వాడు బంద్ చేసి అది మొత్తం దున్ని పెట్టాడు అక్కడ లోపల. అది జరిగింది. అది ఆ రోడ్డు ఓపెన్ చేయాలా, కాలనీ వాళ్ళకి ఆ రోడ్డు కావాలా, రోడ్డు ఓపెన్ చేసేయాలా, మా జాగా మాకు ఇవ్వాలా.
ఎవరు కబ్జా చేశారు?
గోవిందాస్ వాళ్ళ ఫ్యామిలీ అందరం కలిసి అది కబ్జా చేసిండ్రు. రోడ్డు మొత్తం హెవీ హెవీ బీమ్ అంతా పెట్టి అక్కడ రోడ్డు బ్లాక్ చేసినప్పుడు హెవీ బీమ్ అని పెట్టి వాడు బ్లాక్ చేశాడు. అది ఎవరిని పలకొట్టకుండా.
దాని కింద 7 ప్లాట్.